Hello everyone, welcome to my channel. నేను అంతకుముందు నువ్వులు, పల్లీలు, ఆవాలతోటి ఒక fertilizer పౌడర్ రూపంలో ఉన్న fertilizer ని చూపించాను కదండి. మన సబ్స్క్రైబర్ ఒకరు ఇది వాడినందువల్ల వాళ్ళ మొక్కలకి ఫంగస్ లాగా, బూజులాగా వచ్చిందని చెప్పారు. దానికి కారణం ఏంటని అడిగారు. దానికోసమని నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఇది ఆల్రెడీ తయారు చేసి వన్ మంత్ అవుతుందండి. ఇది అప్పుడు నేను ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా ఉందో మూత తీసి చూద్దామండి. మీరు మూత తీసినప్పుడు దీని మీద కనుక ఏదైనా బూజులాగా, ఫంగస్ లాగా ఉందంటే అది మీ పౌడర్లోనే ప్రాబ్లం అండి. అప్పుడు మీరు మొక్కలకి ఇచ్చినప్పుడు కూడా ప్రాబ్లం అవుతుంది. అలా ఎందుకు వస్తుందో కూడా నేను చెప్తానండి. మనం పౌడర్ తయారు చేసుకున్నాక దీంట్లో నుంచి ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అయినప్పుడు మనం దాన్ని నీడలో ఆరబెట్టమని చెప్పాను నేను మీకు. సరిగ్గా ఆరకోకుండా మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్న డబ్బాలో ఏమన్నా తడిగా ఉన్నా సరే పౌడర్కి అనేది ఫంగస్ అనేది వస్తుందండి. ఇది ఒక కారణం అండి. చూసారా, నా దానికి మాత్రం ఎటువంటి ఫంగస్ లేకుండా వన్ మంత్ అయినా సరే ఫ్రెష్గా ఉన్నదండి ఈ పౌడరు. ఇది ఇప్పుడు నేను మొక్కలకు అప్లై చేసి చూపిస్తానండి. ఇప్పుడు నేను అప్లై చేసి చూపిస్తానండి. చూసారా, నేను అది ఇస్తూ ఉంటాను ప్రతి చెట్టుకి. నాకు ఎప్పుడు మొక్కలతోటి పువ్వులతోటి ఉంటుంది మనకి పౌడర్ ఇవ్వటం వలన. నేను ఇస్తున్న ఫర్టిలైజర్స్ వల్ల కూడా వస్తుంది. చూసారా, ప్రతి చెట్టుకి ఎలా పువ్వులు ఉన్నాయో. నేను చెప్పాను కదా, ప్రతిసారి ఇచ్చే ముందు ఇలా ఏమైనా పిచ్చి మొక్కలున్నా తీసేసుకొని ఒక స్పూన్ ఇస్తున్నానండి. ఇలా మొత్తం చల్లుకున్న తర్వాత
ఈ పౌడర్ అంతా ఈ మట్టిలో కలిసిపోయేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. ఇది మట్టిలో మొత్తం కలిసిపోవాలండి, పైన ఉండేలా కాకుండా. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత మనం వాటర్ పోసేసుకోవాలండి. కావాలంటే వాటర్ పోసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకోవచ్చు.
ఇంతేనండి. ఇలా వన్ మంత్కి ఒకసారైనా కంపల్సరీ ఇస్తూ ఉంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల మొక్కలు అనేవి చాలా హెల్తీగా ఉంటాయండి. ప్రతి చెట్టుకి పువ్వులు పూస్తా అందంగా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone, bye.